సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూర్తయిన తర్వాత మళ్ళీ అదే దేవుడి దగ్గరికి వెళ్ళి మనం ఒక్క నమస్కారం పెట్టి కొబ్బరికాయ కొట్టి మనం కృతజ్ఞత చూపిస్తాం మనం మరి ఈరోజు కనిపించని దేవుడి కోసం మనం ఇంత చేస్తాం మనం మరి ఈరోజు ఈ ప్రాంత కష్టాలు చూసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వేలాది మంది ఎందుకు చనిపోతున్నారో కూడా తెలియకుండా తండ్రి యొక్క కట్టెను మోసినటువంటి సందర్భం ఉంది కుర్రవాడు తన తల్లి యొక్క శవాన్ని మోసినటువంటి సందర్భం ఉంది మళ్ళీ అదే కుటుంబంలో కొడుకు కూతురు యొక్క శవాన్ని మోసినటువంటి సందర్భాలు అనేకం చూసాం ఉన్నటువంటి వైద్యుడిగా నేను ఇలాంటి అనేకమైనటువంటి సంఘటనల్ని ప్రత్యక్షంగా చూడటం జరిగింది జనరల్గా ఎప్పుడు అంటూ ఉంటారు దేవుడు ఎప్పుడు కూడా నేరుగా రాడు దేవుడు తన రూపాన్ని మనుషుల రూపంలో పంపిస్తాడు అని నేనంటాను ఈ పలాస ప్రాంత ప్రజలకి ఆ దేవుడు పంపించినటువంటి దేవుని స్వరూపమే శ్రీ ఓఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను నేను మరి ఆ దేవుడికి మనం ఒక్కసారి దేవుడు పంపించినటువంటి ఆ ప్రతిబింబాన్ని ఆ స్వరూపానికి ఒకసారి మనం కృతజ్ఞత తెలియజేస్తామా కృతజ్ఞత తెలియజేస్తామా కృతజ్ఞత తెలియజేస్తామా మరి దేవుడికి దండం పెట్టాలంటే ఎలా పెడతాం మనం ఒక్కసారి వేవరి స్వరూపానికి ఒక్కసారి మనం కృతజ్ఞతలు తెలియజేస్తాం ఒక్కసారి అందరూ కూడా జై జగనని అని నినాదాలతో మనం కృతజ్ఞతలు తెలియజేస్తాం జై ధన్యవాదాలు ధన్యవాదాలు సార్ ఈ క్షణం కోసం ఈ అద్భుతమైనటువంటి ఆవిష్కరణ కోసం మా ప్రాంతం అనేక దశాబ్దాలు ఎదురు చూసింది ఎన్ని దశాబ్దాలంటే ఈ దశాబ్దాల్లోనే కొన్ని వేల మంది ప్రాణాలు పోయాయి కొన్ని వందల మంది ఉద్యమాలు బాట పెట్టారు కొన్ని వందల మంది ఉద్యమాల బాటలో సైతం అశువులు బాసినటువంటి ప్రాంతం ఇది మరి ఈ ప్రాంతం అనేక మంది నాయకులు చూసింది అనేకమైనటువంటి ప్రభుత్వాలు చూసింది ఏదైనా ఒక నాయకుడు మా కష్టాల్ని తీర్చలేకపోతారా ఏదైనా ఒక నాయకుడు మా కన్నీళ్ళు తొలగకపోతారని వేయి కళ్ళతో లక్ష కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రాంతానికి ఈరోజు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక నామం సంజీవినిలా పనిచేస్తుందని మీకైతే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సార్ ఈ రోజు పలాస నియోజకవర్గం మరి అలాగే ఇచ్చాపురం నియోజకవర్గాల్లో ప్రారంభించుకుంటున్నటువంటి ఈ రెండు వందల పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు మరి అలాగే ఏడు వందల కోట్ల రూపాయలతో ప్రతి ఇంటి ఇంటికి కూడా ఇది ఒక నిజంగా చెప్పాలి అంటే అతిపెద్ద భగీరథ ప్రయత్నం సార్ ఇది ఎక్కడుంది హీరమండలం ఎక్కడుంది ఇచ్చాపురం హిరమండలం నుంచి నదులు దాటి అడవులు దాటి రైల్వే లైన్లు దాటి హైవేలు దాటి ఫారెస్ట్ దాటి అనేకమైనటువంటి అడ్డంకులు దాటుకొని ఈ భగీరథ ప్రయత్నం ఈ రోజు ఇచ్చాపురం ఉన్నటువంటి పురుషోత్తపురం సైతం వెళ్తా ఉందంటే నిజంగా ఇది మీ సంకల్పానికి నిదర్శనమని సందర్భంగా మీకైతే తెలియజేస్తా ఉన్నాం సార్ మరి మరిలాగనే ఇదే ఇదే ఈ రోజు మరొక గొప్ప కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టారు సార్ పలాస అంటే ప్రపంచానికి తెలిసేది ఒకటి జీడిపప్పు రెండు కొబ్బరి పంట అయితే మరొకటి క్యాష్యూ ఎంటర్ప్రెన్యూర్షిప్ కూడా జీడి పరిశ్రమ కూడా మరి ఈరోజు అనేక దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఇక్కడ ప్రాంత ప్రజలకి ప్రధానమైనటువంటి ఉపాధి మార్గమైనటువంటి మరొక అదనపు ఇండస్ట్రియల్ ఎస్టేట్ సైతం ఈ రోజు మీరు శంకుస్థాపన చేసినందుకు ఒకసారి పలాస నియోజకవర్గ ప్రజల తరఫున మీకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి అలాగే నా మాటలను విరమించే ముందు ఒక్క మాట ప్రజలందరికీ కూడా తెలియజేయాలా అదేంటంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం ప్రతిపక్షాలు మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రతిపక్షాలతో పాటు కొన్ని పత్రికలు చూపిస్తున్నటువంటి వగ్ర భాష్యాలు వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్తా ఉంటారు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చూస్తున్నారు కానీ అభివృద్ధి చూడటం లేదని వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే ఈ వేదిక ద్వారా నేను అడుగుతా ఉన్న ప్రతిపక్ష నాయకులకు కానీ ప్రతిపక్ష పత్రికలకు కానీ మీరు ఏ గ్రామం అన్నా తీసుకోండి ఈ నియోజకవర్గమే కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ గ్రామం గ్రామమన్నా తీసుకోండి ఆ గ్రామానికి వెళ్ళిన వెంటనే మనకి ఆహ్వానం పరుగుతూ ఉన్నటువంటి సచివాలయాలు రైతు భరోసా కేంద్రాలు విలేజ్ హెల్త్ క్లినిక్ అభివృద్ధిలో భాగం కాదా అని నేను అడుగుతా ఉన్నాను నేను ఈరోజు దశాబ్దాలుగా నిర్లక్ష్యానికి గురైనటువంటి విద్యా వ్యవస్థ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక సంఘ సంస్కృతి వల్ల నాడు నేడు అన్నటువంటి ఒక గొప్ప పథకం వల్ల ఈరోజు మళ్ళీ పునరుజ్జీవనం కావించి ప్రతి గ్రామంలో కూడా బ్రహ్మాండంగా ఈరోజు ఆహ్వానం పలుకుతా ఉన్నటువంటి స్కూల్స్ ఇది అభివృద్ధిలో భాగం కాదా అని నేను అడుగుతా ఉన్నా ఎప్పుడు చెప్తా ఉంటారు ఉత్తరాంధ్ర ప్రజలు వలసలు వెళ్ళిపోతా ఉన్నారు ఇక్కడ ఉపాధి దొరకడం లేదు ప్రభుత్వాలు దృష్టి పెట్టడం లేదని నేను అడుగుతా ఉన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే మూలపేట పోర్టు పనులు జరుగుతూ ఉన్నాయి మూలపేట పోర్టు మూలపేట పోర్టు పనులు పూర్తయితే ఈసారి శ్రీకాకుళం జిల్లా నుంచి వలసలు వెళ్ళడం కాదు శ్రీకాకుళం జిల్లాకే వలసలు మొదలవుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా నాట్ ఓన్లీ మూలపేట పోర్టు భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు మరాగదే అత్యంత ప్రధానమైనటువంటిది విశాఖపట్నం రాజధానిగా కావాలని రాజధాని చేయాలని ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని సమున్నతంగా అభివృద్ధి చేయాలని మీరు చేస్తున్నటువంటి ఈ కృషి ఉత్తరాంధ్ర ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా ఉంటుందని సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా చివరిగా గత నాలుగు రోజులుగా కొన్ని పత్రికలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మీరు కొన్ని నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు మారిస్తే వాళ్ళు రకరకాల భాష్యాలు చూపిస్తూ వర్ణిస్తూ ఉన్నారు నేనంటాను రాబోయే రాబోయే దశాబ్దానికి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా రావాలి ముఖ్యమంత్రిగా కావాలి రావాలా లేదా కావాలా లేదా రావాలా లేదా మరి ఎలాంటి పరిస్థితి కావాలి అంటే ప్రతి ఎమ్మెల్యే కూడా గెలవాల నేను ఈ వేదిక ద్వారా మీకు చెప్తా ఉన్నాను సార్ మీరు ముఖ్యమంత్రి కావడం ఈ రాష్ట్రానికి అవసరం మీరు ముఖ్యమంత్రిగా కొనసాగడం ప్రతి పేదవాడికి అవసరం కొంతమంది ఎలా ప్రభుత్వాన్ని భద్రం చేయాలని చూస్తా ఉన్నారు కొంతమంది ఎలా ఈ ముఖ్యమంత్రిని వెనక్కి పంపించాలని చూస్తా ఉన్నారు మీరు వెనక్కి తగ్గొచ్చుతారు గెలిచే వాళ్ళకే టికెట్లు ఇవ్వండి మా నియోజకవర్గం పలానా వాడు గెలుస్తాడంటే వాడికే ఇవ్వండి గెలిపించి మీకు కానుకగా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మా నియోజకవర్గమే కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట లభై ఐదు నియోజకవర్గాలు కూడా ప్రతి కార్యకర్త కూడా ఇదే ఆలోచించాలి ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు కూడా ఈ సంకల్పాన్ని తీసుకోవాలి మన లక్ష్యం మన నాయకుడు ముఖ్యమంత్రి కావడం మాత్రమే మరి ముఖ్యమంత్రి కావడానికి మనందరం కూడా నడుము